రైట్? కిరణ్ కుమార్ ట్రైలర్ చూపించినారు, అమ్మను మార్చినావు, ఆధార్ కార్డు మార్చినావు, అది ట్రైలర్ తెలిసిపోయింది మాకు. ఇది బియ్యం విషయంలోన పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులో పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది, అది ట్రైలర్ చూపిస్తున్నావు. వైన్ షాపులు వైన్ షాపులు దాంట్లో మీరు ఏం చెప్తున్నారు, మీ మాట ఎంతో, అది ట్రైలర్ చూపిస్తున్నావు. పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా మీడియాకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మొన్న ఆరో తారీఖు ఎమ్మెల్యే గారు కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటరు జగనన్న కాలనీలోన అవకతవకలు జరిగినవి, రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లోన పూర్తిగా పేర్లు కూడా మెన్షన్ చేసి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. పేరు మెయిన్ మెన్షన్ చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. కానీ ఓకే, జగన్ కాలంలో అవినీతి జరిగేది మీకు డౌట్ వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు మీకు నచ్చదు, why YSR Congress party అంటే మీకు భయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే మీకు చాలా దడ, అక్కడ వరకు నాకు ఓకే. కానీ లెటర్ ఇచ్చేటప్పుడు వైఎస్ఆర్ కా మీరు కలెక్టర్కి నేమ్స్ మెన్షన్ చేసిన చూడు, అక్కడే మీ ఎమ్మెల్యే గారి మీ ఆలోచనలు, మీ విధానాలు, మీ గౌరవం అనేది నాకు ఆడే తెలిసిపోయింది. నేను గత ముందు ప్రెస్ మీటింగ్ ముందు ఇంతకుముందు కూడా చెప్పిన, అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే నాయకుడు వేరే, అదృష్టంతో వచ్చిన నాయకుడు వేరే అని చెప్పిన. మీరు అనుభవంతో వచ్చినంటే అనుభవాలు అందరూ ఇక్కడ తీసు ఇంతకుముందు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు కూటమి తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరూ సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారో, ఏ పార్టీ గెలిపించిందో, ఏ నాయకులు గెలిపించినారో ఆ నాయకుల సలహాలు అన్నీ తీసుకుని ఈరోజు ఏదైనా నువ్వు సలహా ముందుకు పోయేవాడు అనుభవంతో వచ్చిన నాయకుడైతే. అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకుని నిష్టంత నిష్ఠాపూర్వకంగా నేను ఎమ్మెల్యే, నా అధికారం నాదని పేరు మెన్షన్ చేసి ఇచ్చినప్పుడే మీ అనుభవం ఆడే తెలిసిపోయింది మీ పరిపాలన ఏమిటనేది. పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు? మీరు ఇచ్చిన కలెక్టర్ అవినీతి జగనన్న కాలనీలోన అవినీతి జరిగింది, ఇట్లా రైతుల దగ్గర కొను భూమి కొనుగోలు చేసినారు పలానా వాళ్ళు, కాబట్టి మాకు దాని మీద అనుమానం ఉంది, మీరు ఎంక్వైరీ చేయండి, ఒక ఇంత మాత్రమే లెటర్ ఇస్తారు ఎవరన్నా, అది ఎవరన్నా సరే. తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల దగ్గర మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలనీలోన ఉండిన సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా సలహా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడు అధికారులు ఎవరైనా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలనీలో పోయి జగనన్న కాలనీలో పూర్తి ఎంక్వైరీ చేస్తాడు. అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు, ఎవరు కొనుగోలు చేయలేదు, ఎవరు దీని పాత్ర, ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ కానీ పలానా పై అధికారి ఏమైనా పంపించాలని కూడా కలెక్టర్ గారు పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపి పంపించగలడు కలెక్టర్ గారు. నీవు పేరు మెన్షన్ చేయాల్సింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళు పేర్లు ఉంటామని వాళ్ళు అక్కడ ఎంక్వైరీలోన పేరు మెన్షన్ చేస్తారు. మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి? మీకేం అధికారం సార్ మీకు? మీరేమైనా కలెక్టరా సార్? జిల్లా మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది నీకు? మీకు తెలీదా ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు మా పేరు మెన్షన్ చేసే అధికారం నీకేమి ఇచ్చింది? నాకు ఇప్పుడు నీపై నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఇస్తా, ఆ పలానా వర్క్ మీద, పలానా పని మీద, పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు, మీరు ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధారిస్తారు పేరు అనేది. పేరు మెన్షన్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు? అయినా జరిగే అక్కడ చేసినారా లేదని మీకు తెలుసా? ఎవరు వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము నీ పక్కుండే ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎవరో తెలియదు, పూర్తిగా బీజేపీ కాదు, పూర్తిగా కూటమి కాదు, నీకు కావాల్సిన ఒక ఓరవ లేకున్న వాళ్ళు మమ్మల్ని నీకు చెడ్డ పేరు తేవాలనుకున్న వాళ్ళు తెలియదు, కానీ ఎవరో పేరిస్తే నీ పోయి లెటర్ ఇచ్చి ఇవ్వడమేనా? నువ్వు ఒకసారి చూసుకోవడం లేదా? ఇది నిజ నిజాలు, ఇది వాస్తవా లేదా, ఇది ఏందనేది కనీసం మీరు ఒక ఎమ్మెల్యేగా ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించాల్సిన లే అనేది లేదా? ఎక్కడ సార్ మీరు ఎవరో పేర్లు ఇస్తే ఆ పేర్లు తీసుకుపోయి కరెక్ట్గా ఇచ్చినారే, ఎంతవరకు సార్ కరెక్ట్ మీకు? రైట్ పేరు ఇచ్చినారు, ఏ భయపడతారు అనుకున్నారా మీరు? భయం అనుకుంటున్నా? ఈ పేర్లు ఇస్తే పలానా నా దగ్గరకు వచ్చి అడుక్కుంటారు, పలానా వచ్చి నన్ను అడుక్కుంటారు, అప్పుడు నేను ఏదైనా చేద్దామని భయపడం సార్. నువ్వు నాలుగు నువ్వు ఇంకా ఇంకా ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే, ఇరవై ఐదేళ్ళు రాజకీయాలు చేస్తున్నాం మేము, ఇక్కడ అన్నీ చూస్తున్నాము. కానీ మేము రాజకీయాలకి పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం. మేము నీళ్ళకు స్వార్థ రాజకీయాలకు, కక్ష సాధింపు రాజకీయాలకు, మాటల రాజకీయాలకు మేము చేయలేదు. మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకి అతీతంగా రాజకీయాలు చేసినాం. ఒక ఈరోజు నీకు కొత్త నీ ఊరు తెలుగున్నా కూడా, ఈరోజు ఓటర్లు తెలుగున్నా కూడా నీకు ఎమ్మెల్యే నీకు ప్రజలు నీకు విజయం ఇచ్చినారు. దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టానుసారంగా అధికారం ఉండేది లెటర్ ఇచ్చుకుంటే పోతే నాకు ఒకరికే తెలుసు, ఆఫీసర్లు ఎవరు తెలియదు అనుకుంటున్నావా? చట్టం ఒకరి చుట్టూ కాదు సార్, చట్టం అందరిది. తెలుగు ఒకరు ఒకరి సొత్తు కాదు, అందరిది. గుర్తుకెట్టి పరిపాలన చేయండి మీరు. మళ్ళీ ఏమంటున్నావు, ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా ముందుంది ముసల పండుగ, ముందుంది ముసల పండుగ, రైట్? ఆ ముస ముందుంది ముసల పండుగ మాకు కూడా వర్తిస్తుంది సార్. మీరు ఇంకా ముందు ముందుంది సార్ ఇది ముసల పండుగ, ట్రైలర్ మాత్రమే అన్నావు, రైట్? కిరణ్ కుమార్ ట్రైలర్ చూపించినారు, అమ్మను మార్చినావు, ఆధార్ కార్డు మార్చినావు, అది ట్రైలర్ తెలిసిపోయింది మాకు మీది.
బియ్యం విషయంలోన పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులో పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది. అదే ట్రయల్ చూపిస్తున్నావు. వైన్ షాపులు వైన్ షాపులు దాంట్లో మీరు ఏం చెప్తున్నారు, మీ వాట ఎంతో అదే ట్రైలర్ చూపిస్తున్నావు. తెలిసిపోయింది. ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లు? చెబుతాం, ఇప్పుడు చెప్పేది కాదు, దానికి ఒక టైం వస్తుంది. ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలి మాకు ఆ టైం వస్తుంది. ట్రైలర్ చూపిస్తాం, సినిమాలు చూపిస్తాం, మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి? ఇప్పుడు మాకేం ఎన్ని మీ అవినీతి మీది ఏ ఏదన్నా మీ అవినీతి లేదు మీరు చెప్పండి. మీ పాత్ర లేకుంది ఏ అవినీతిలో ఇక్కడ జరుగుతుంది? మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే మీరు మీ ప్రజలు గుండా గుండా గుండాగా పరిపాలన అని ఏ ఏ విధంగా మీకు ఓటేసినారు? ఇష్టంగా మాట్లాడుతున్నారు. ఇంకా మంది పరిపాలన ఇంకా మీకు చాలా ముందు అంటున్నారు. జగనన్న కాలనీలోన ఎంత మాత్రంగా మీకు అవినీతి మీకు తెలుస్తుంది. రైట్, ఒకసారి మీరు లెటర్ ఇచ్చినారు, పక్కన ఉన్న దయచేసి పార్టీలకు అతీతంగా కొంతమంది మీరు తెలుసుకోవాలా. ఈరోజు అధికారం ఈరోజు ఈరోజు మీది ఉంటుంది, మాది ఉంటుంది. మీరు కొద్దిగా పక్కనున్న సీనియర్ నాయకులు కానీ పక్కనున్న వాళ్ళు కానీ అందరూ తెలుసుకున్నారా. ఎందుకంటే ఈరోజు ఏం సంబంధం లేని పేర్లు ఇచ్చినారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, ఇది మీ కనీసం వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులు దీన్ని ఇది కాదంటున్నారు. ఈరోజు నీ పేర్లు ఇచ్చినవే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసినంత నీవు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతుల దగ్గర లావాదేవీలు జరిగినావని నువ్వు నిరూపిస్తే రైతులతో అగ్రిమెంట్లు నువ్వేమన్నావు? రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని పలానా పేర్లని మాకు ఇచ్చినావు. అదే కానీ నువ్వు అదే మాట మీద నిలబడాలి. నువ్వు ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి. మీరు అదే రైతులతో అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు మా మందరు కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగింటే లావాదేవీలు మా పదవులకి రాజీనామా చేస్తాం. నీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? నీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? దీన్ని నీవిచ్చిన లెటర్కి నీవిచ్చిన కలెక్టర్కి మేము మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనన్న కాలనీలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మామూలు లావాదేవీలు డబ్బులు తీసుకున్న మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆరు రోజులు పెట్టుకోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రంగా ఏమి చెబితే అది నడుస్తుందంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం ఇది, చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఈరోజు రేపు ఏదన్నా అధికారులు మా మా మీ మాట్లాడచ్చు, మేము న్యాయస్థానానికి కూడా వెళ్తాం, న్యాయస్థానానికి వెళ్తాం. మాకైనా మా మా పరువు ఈరోజు మా పరువు మా పరువు నష్టం తాగుడేస్తాం మీ పైన.
ఇష్టానుసారంగా సార్ మీరు, మీకు మేము సహకరిస్తే మేము మమ్మల్ని దూరం అంటావా? మీకు మీకు ఎమ్మెల్యే గారు మేము గౌరవిస్తే మీరు చెడ్డోళ్ళు అంటావా? పెద్దలు చెప్పినారు సార్, ఇంటి గెలిచి ఇంటి గెలిచి వచ్చగలమన్నారు. మీరు ఇల్లే గెలిచలేరు, వచ్చారు గెలుస్తారు సార్ మీరు? ఫస్ట్ మీ కూటమి నాయకులనే మీరు గెలిచలేదు, మీరు మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలాలని మీరు ఎలా అనుకుంటారు? మీరు మీరు మీ వైఎస్ఆర్ కా కూటమి దగ్గర మా ఎమ్మెల్యే ఎవరు నీ కోసం పార్టీ కోసము నీ కోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్ ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇద్దరు పైపడి మిమ్మల్ని గెలిపించినారే వాళ్ళని అడిగి చెప్తారు మీ మీరు ఏమనేది. వాళ్ళ దగ్గర మీరు గెలిచిరండి. ఈరోజు వాళ్ళ ఇంటి గెలిచినారు సార్ మీరు, మా మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు? మరి మీ ఇష్టానుసారం మీరు మాట్లాడతారు. ఏం చెప్తారు తింటారు ప్రజలు? ప్రజలు కానీ ప్రజలు మాటల పరిపాలన వద్దు ఇక్కడ. మా బాధ ప్రజలు కోరేది డెవలప్మెంట్, డెవలప్మెంట్ కోరుతారు. అయినా డెవలప్మెంట్ మీద గురించి ఎక్కడ మాట్లాడము, ఎందుకంటే మీకు ఇంకా టైం ఇస్తున్నాం, ఇంకా మా ఓపికగా ఉంటాం. మీరు ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు అభివృద్ధి చేస్తారో అప్పుడు మేము కూడా ఉంటాం. మేము మాట్లాడడం ఇంకా నీకు ఇప్పుడు మాట్లాడడం లేదు, మీరే మమ్మల్ని అనవసరంగా మాట్లాడిస్తున్నారు, అనవసరం మీరే పబ్లిక్లో రెచ్చగొడుతున్నారు. వీళ్ళు ఏమైనా ఇట్లా పేర్లు పెడితే ఏదన్నా భయపడి ఏమన్నా మా దగ్గరికి వస్తారు, మీకు ఆలోచన ఉండొచ్చు, లేదంటే మీ పక్కన ఎవరైనా మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న వాళ్ళ మాట నువ్వు ఆలో కొద్దిగా చూసి విను సార్. ఎవరైనా కొంతమంది మీకు రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీకు మా వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చిండొచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారికి పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాలు మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళు కూడా చెప్తున్నా, జర జాగ్రత్త, జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం ఇదే ఉంటా ఉంటుందని ఎవరు అనుకోవద్దండి. ప్రభుత్వాలు శాశ్వత కాదు, శాశ్వతం అంతా దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పితే. ఇక్కడ మా గుర్తించుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేసి పలానోళ్ళు నా అదేదన్నా చర్య వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని నడుస్తుంది. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీరు స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినారంటే మీరు ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే. ఎమ్మెల్యే ఇప్పుడు పక్కనున్న వాళ్ళు బీజేపీ సీనియర్ నాయకుడు తెలుసుకోండి. కానీ మీరు ఇచ్చిన పేర్లు కొంత మీరు కరెక్టేనా, కరెక్ట్ అయినా మీరు సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి రాంగ్ గైడెన్స్ ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. మీకు కూడా దయచేసి ఉంటే మీ ఇదే ఉండ ఉంటుంది అనుకోవద్దండి. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరికి ఎవరు భయపడతారండి ఈ కాలంలోన? మేము ఓటు అడగాలంటే చిన్న పిల్లలు కూడా భయపడి ఓటు అడుగుతాం మేము. ఈరోజు మేము మనం మమ్మల్ని పడి భయపడిస్తారా?
దయచేసి అర్థం చేసుకుని దయచేసి ఎమ్మెల్యే గారు ఇంకొకసారి ఇట్లా ఇటువంటి వచ్చినప్పుడు ని- ని- నిజ నిజాలు తెలుసుకుని ఆ- ఆ వాస్తవాలు మా తెలుసుకుని ఇవాళ మాట్లాడాలని ఎమ్మెల్యే గారికి నా యొక్క సూచన. దయచేసి కా- కాబట్టి అందరూ ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీ వైపు మీ మీ తరపున అభివృద్ధి ముందుంటుందని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. నా పేరు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు.